హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబ్స్ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే నేను ఒక టాపిక్తో వచ్చాను. సో ఏంటంటే ఇప్పుడు జనరల్గా అంతటా జరుగుతుంది ఇదే అండి. ఆల్మోస్ట్ 100%లో ఒక 90% ఇలాగే జరుగుతుంది. సో అది నేను జస్ట్ నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. సో ఏంటంటే అంటే చాలామందికి పేరెంట్స్కి పిల్లలు పుడతారు కదండి. సో ఆడపిల్లలు మగపిల్లలు పుడతారు కదా. సో 100లో 90% ఏంటంటే ఎలా ఉంటారంటే పేరెంట్స్ అబ్బాయిలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి. సో అది ఎందుకో నాకు తెలీదు. సో అమ్మాయిలకి ప్రిఫరెన్స్ ఇవ్వరండి ఆడపిల్లలకి. సో కొంతమంది అయితే ఎక్కువ మంది ఆడపిల్లలు పుట్టారండి, పిల్లల్ని పడేయడం లేకపోతే చంపేయడం ఇలా చేస్తుంటారు. సో అబ్బాయిలు ఇద్దరు ముగ్గురు నలుగురు వేసి పుట్టినా పర్వాలేదని ఉంచుకుంటారు. సో వాళ్ళు వీళ్ళకి డిఫరెన్స్ ఏందో నాకు అర్థం కాదు. సో చాలామంది ఎక్కువ మంది పేరెంట్స్ ఆలోచించేది ఏంటంటే అబ్బాయిల విషయంలో, రేపు మేము పొద్దున పెద్దవాళ్ళం అయ్యాక వాళ్ళు మమ్మల్ని పోషిస్తారు, ఒక ముద్ద పెడతారు అని చెప్పేసి ఆశపడుతుంటారు. సో ఈ ఆశపడడం అనే టైటిల్ ఏదైతే ఉందో ఇది అసలు నా దృష్టిలో అయితే తప్పండి. ఎందుకంటే ఆశపడకూడదండి. ఎందుకంటే అతను కొడుకు అండి, కొడుకు కంపల్సరీ తన బాధ్యత. తను పెద్ద అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత, ఒక తల్లి ముసలి స్టేజ్కి వచ్చిన తర్వాత తన బాగోగులు, తన క్షేమం అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుదండి, కొడుకుది కంపల్సరీ. కానీ అలాంటిది ఇప్పుడు ఏందో అందరూ ఆశపడుతుంటారండి, కొడుకు మీద హోప్స్ పెట్టుకొని ఉంటారు. అది ఎందుకు పెట్టుకుంటారో పక్కింటి వాళ్ళ అండి హోప్స్ పెట్టుకోవడానికి, ఏదో ఆశపడడానికి, ఏదో ఇస్తాడు ఏదో చేస్తాడని పక్కింటి వాళ్ళు చుట్టాలా అండి. అలా ఎందుకు ఆశపడ్డం, అలా ఆశపడకూడదు. సో చాలామంది అయితే అలా ఆశపడుతుంటారండి. సో ఎందుకో నాకు అర్థం కాదు. యాక్చువల్గా అయితే ఇంకా కూతుర్లు ఏం చేస్తారులే అనుకుంటారు, కానీ ఒకటి ఆలోచించాలండి. కూతుర్లు అంటే వేరే ఇంటికి వెళ్ళిపోతారా అని చెప్పేసి, లేకపోతే పెళ్ళైన తర్వాత మా ఇంటి దగ్గర ఉండరనో, లేకపోతే ఎప్పటికీ మమ్మల్ని చూడరా అని చెప్పేసి ఆ ఉద్దేశంతోనో, లేకపోతే ఇంకే ఉద్దేశంతోనో అలా చూడరో నాకు తెలియదండి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, కూతురుకున్నంత ప్రేమ ఇంకెవరికి ఉండదండి. అది నా ఒపీనియన్ అండి. అంటే కూతురు ఎక్కడున్నా తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తుందండి, ఎలా ఉన్నారో, ఎలా ఉన్నారో, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందో అని బాగా ఆలోచిస్తుంటారు. కానీ అది వాళ్ళకి తెలియదండి. ఒకవేళ వాళ్ళకి బాగాలేని పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళ కూతురు మనసు అంతా అక్కడే ఉంటుందండి, తల్లిదండ్రుల వైపే ఉంటుంది. ఒకవేళ అబ్బాయిలు చాలామంది ఏంటంటే పెళ్లి చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ, భార్య పిల్లలు వాళ్ళ వైపే ఉంటుంది మనసంతా, కానీ తల్లిదండ్రుల పైన ఎక్కువ పెట్టరు. ఈ జనరేషన్లో అలా ఉందండి, తల్లిదండ్రులను అసలు పట్టించుకోరు. అంటే ఎక్కడో 100%లో 10% మాత్రమే మంచి వాళ్ళు ఉంటారండి, పట్టించుకునే వాళ్ళు. అంటే పెళ్ళైనా కూడా తల్లి ముసలి వయసుకు వచ్చినా కూడా పట్టించుకునే వాళ్ళు ఉంటారు, దగ్గరుండి చూసుకోవడం, తన బాగోగులు కానీ చూసుకునే వాళ్ళు ఉంటారు. అందరూ అలా ఉండరండి, అందరూ ఉంటారని చెప్పట్లేదు. సో 90% మాత్రం ఇలా ఉంటారు, 10% మాత్రం చాలా మంచి వాళ్ళు ఉంటారండి. సో వాళ్ళకైతే నా హ్యాండ్సప్ అండి. నేను ఎందుకంటే బాగా ఆలోచిస్తానండి, ఏదన్నా చిన్న విషయం జరిగినా అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తాను. సో నాకు ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనిపిస్తుంది, కానీ ఎవరితో షేర్ చేసుకోలేము, ఎవరు వినడానికి ఇష్టపడరు కదా. సో అందుకే నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, సో మీతో చెప్పుకోవచ్చులే అంటే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకని షేర్ చేసుకుంటున్నాను. సో దయచేసి ఏంటంటే ఇలా ఉండొద్దండి. పిల్లలు ఇప్పుడు నాకు ఉన్నారు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి. సో ఫ్యూచర్లో నేను అలా ఉండకూడదు, అలాంటి అభిప్రాయం నాకు ఉండకూడదు అనుకుంటున్నాను. నాకు అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి ఎలా ఉంటాడో నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే అది ఇంకా అది ఎలా ఉంటుందో ముందు ముందు ఇంకా కాలం నిర్ణయిస్తుందండి. అంటే అలా ఉండొద్దండి. చాలామంది మటుకు ఏంటంటే ఇంకా వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా వాళ్ళకి స్వార్థం వచ్చేస్తుందండి, ఇంకా తల్లి తండ్రిని పట్టించుకోరు. కొంతమంది ఏంటంటే పట్టించుకోరంటే కొంతమంది పేరెంట్స్ కూడా ఎలా ఉంటారంటే పెళ్ళైన తర్వాత అంటే మాకు ఎక్కడ దక్కని ప్రేమ అక్కడ భార్యకి తగ్గిపోతుందేమో అని చెప్పేసి కొంచెం భయంగా ఆలోచిస్తారు, భయం భయంగా ఉంటారు. కానీ అందరూ ఈక్వల్గా ఫ్రెండ్లీగా ఉంటే అంత బాగుంటుందండి. అంటే వచ్చిన కోడల్ని బాగా చూసుకోవాలి, తల్లిని బాగా చూసుకోవాలి, భార్యని తల్లిని ఇద్దరిని సమానంగా చూసుకోవాలి. చూసుకుంటేనే దాపరికాలని ఉండవు, ప్రేమగా ఉంటారు ఎవరైనా. సో అలా ఉండాలండి. ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా అసలు చూడకూడదు అబ్బాయిలు. సో అందరినీ సమానంగా చూడాలి. ఎందుకంటే ప్రతి ఇంట్లో అనేది మనస్పర్ధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే వాటిని సరిదిద్దుకుంటే అన్నీ చక్కబడతాయండి. సో ఏంటంటే ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే ఇంకా పెళ్ళైన తర్వాత ఇంకా కొంతమంది అబ్బాయిలు ఇంకా పేరెంట్స్ని పట్టించుకోవడం మానేస్తారండి. ఎక్కడో అనాథాశ్రమంలో అక్కడ వదిలేయడం, వీళ్ళు జాబ్ చేస్తూ. సో అలా ఉందండి ఇప్పుడు జనరేషన్. సో ఎక్కడికో వెళ్ళిపోయింది.
సో అలా ఉండకూడదండి. పేరెంట్స్ని, పెద్దవాళ్ళని దగ్గరుండి చూసుకోవాలి. సో వాళ్ళు కూడా కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే వాళ్ళు వయసు పెరిగే కొద్దీ త్యాగస్థం అనేవి ఏమేమో మాటలు మాట్లాడుతూ ఉంటారు. సో అవి మనం అర్థం చేసుకొని చిన్నపిల్లలు ఎలాగో వాళ్ళు కూడా అలాగే అండి. చిన్నపిల్లల్ని భరిస్తున్నాం కదండి మన పిల్లల్ని, సో వాళ్ళని కూడా భరించాలి. కొన్ని కోపం వస్తుంది, చిరాకు వస్తుంది, అన్నీ వస్తాయండి. అయినప్పటికీ అవి కొద్దిసేపే ఉంచుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ ప్రేమగా మాట్లాడుకోవాలి. మనం ఒకటి గుర్తుంచుకోవాలండి, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు బాగున్నప్పుడు పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళకి అనారోగ్యంగా ఉన్నప్పుడు, బాగాలేని పరిస్థితులు, కష్టకాలంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా పట్టించుకోవాలండి. ఎవరినైనా, బంధువులనైనా, సొంత వాళ్ళనైనా, రక్త సంబంధికులైనా ఎవరినైనా సరే బాగున్నప్పుడు పట్టించుకోని అవసరం లేదు, కానీ అనారోగ్యం కానీ కష్టంలో ఉన్నప్పుడు వాడిని ఖచ్చితంగా పట్టించుకోవాలండి. అది మనుషులుగా పుట్టినప్పుడు మనం అది ఖచ్చితంగా చేయాలండి. ఇది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే ఎన్నో విషయాలండి షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కానీ, కానీ ఇలాంటివన్నీ షేర్ చేసుకోలేం కదండి, చెప్పలేం కదా. సో నాకెందుకో యూట్యూబ్తో అంటే చాలామందికి ఉపయోగపడుతుంది కదా, ఎంతమంది చూస్తారో తెలీదు, చూసిన వాళ్ళన్నా కొంచెం విని ఉపయోగపడుతుందని నేను వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా నచ్చితే నా వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.